Axiom four mission లో భాగంగా ఐఎస్ఎస్ యాత్ర పూర్తి చేసుకుని గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా ఇండియాకు తిరిగి వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఆయన సోమవారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిశారు. Indian astronaut Shubhamshu Shukla చారిత్రాత్మక యాత్రకు సంబంధించిన ఎన్నో ఆసక్తికరమైన విషయాలను ప్రధాని మోదీతో పంచుకున్నారు. ఈ సందర్భంగా శుక్లా ప్రధాని మోదీకి ఒక ప్రత్యేకమైన బహుమతి ఇచ్చారు. ప్రధాని మోదీకి శుభాంశు శుక్లా చాలా అరుదైన వస్తువు గిఫ్ట్ గా తీసుకువచ్చారు. అదే అంతరిక్షంలో ప్రయాణించి వచ్చిన భారత త్రివర్ణ పతాకం మిషన్ ప్యాచ్. ప్రధాని మోదీని కలిసినప్పుడు శుక్లా ఒక ఇస్రో ఆస్ట్రోనాట్ జాకెట్ ను ధరించారు. ఈ సందర్భంగా ప్రధాని ఆయనను ఆత్మీయంగా కౌగులించుకుని ఆయన సాధించిన ఘనతను అభినందించారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో పద్దెనిమిది రోజుల పాటు గడిపి అనేక శాస్త్రీయ ప్రయోగాలు నిర్వహించిన శుక్లా తన అంతరిక్ష ప్రయాణంలోని తన అనుభవాలను ప్రధానికి వివరించారు. ఈ భేటీ తర్వాత ప్రధాని మోదీ తన ఎక్స్ ఖాతాలో శుక్లాతో సంభాషణ అద్భుతంగా సాగిందని, ఆయన అంతరిక్ష అనుభవాలు, సైన్స్ అండ్ టెక్నాలజీ పురోగతి మరియు భారతదేశ గగన్యాన్ మిషన్ గురించి చర్చించామని పేర్కొన్నారు. ఈ ఘనత సాధించినందుకు భారతదేశం గర్వపడుతోందని కూడా తెలిపారు. శుక్లా సాధించిన ఈ అరుదైన విజయం దేశ యువతకు స్ఫూర్తిగా నిలిచిందని ప్రధాని కొనియాడారు.